సరే ఏం నేరం చేస్తే తప్పు చేస్తుంటే వీడు చేసిన తప్పు కనిపించాలని మేమే ఉండి ఉంటాం చేయి తప్పుకు తీసుకొని వచ్చి అన్యాయంగా పెడితే ఎట్లా కూరుకుంటాం సార్ మేము గమనించండి మీరు కూడా వెరిఫై చేయండి మూడు సంవత్సరాల బిడ్డ అదే ఆడ సిమ్టమ్స్ ఉన్నాయి ఆ బ్రిడ్జ్ మీద ఆ బిడ్డ మీద దారుణంగా టపాసులు కాల్చి బిడ్డ చనిపోయింది పాప మూడు సంవత్సరాల పాప ఆ రోజు ఆడుండే కానిస్టేబుల్స్ తరుముకున్నారు వాళ్ళని స్త్రీగా కానిస్టేబుల్ సాక్ష్యం చెప్తే సిఐ దబాయించి వాళ్ళ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఉద్దేశపూర్వకంగా త్రీ సెవెన్ కేసు వేసి ఎస్పీకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు కేసులు మనాయిస్తూ అధికారం పోయిన వెంటనే రోజుకొక ఓసర్వీల్ రంగుల మాదిర ఒక్క రోజు కాల ఇదే ఐదు సంవత్సరాలు కేసులు కట్టించుండి ఈ స్టేషన్ లో ఎన్ని కేసులు ఉండాలా త్రీ సెవెన్ కేసులు ఎన్ని ఉండాలా మట్ల కేసులు ఎన్ని ఉండాలా ఈ స్టేడియంలో లో త్రీ కేసు ఒక్కటి ఉందా ఐదు సంవత్సరాల్లో ప్రశాంత వాతావరణం జరిపిన ఈ మండలాన్ని కొంతమంది స్వార్థపరులో కొంతమంది దుత్తశక్తులు కొన్ని పోలీసు వ్యవస్థలు కొన్ని క్షుతశక్తులు దీని ప్రభావంతో తప్పుడు చేసి మనం ఇంకే